ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? పిల్ల వచ్చేసి ఆ రెండు ఎంత చెబుతున్నావు? ఈ మూడు 3000? పోతీయేనా మగయేనా? మరి పొటేళ్ళువా? ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చేసి పిల్ల 1000 రూపాయలు అయితే చెప్తున్నారు. మనం రేటు మాట్లాడుకుంటే 700 600 లోపల రావచ్చు పిల్ల వచ్చేసి. ఈ పిల్లలు వచ్చేసి ఒక్కోటి వచ్చేసి 1000 రూపాయలు. పిల్ల వచ్చేసి 1000 రూపాయలు. పిల్ల వచ్చేసి 5000. ఒక్కో పిల్ల వచ్చేసి మీరు పట్టుకున్న పిల్ల వచ్చేసి 5000. పట్టుకున్న పిల్ల వచ్చేసి 5000. పిల్లలన్నీ వచ్చేసి ఇవి 12 పిల్లలు ఉన్నాయి. 5 నెలల పిల్లలు ఇవి వచ్చేసి 5 నెలలు. ఒక్కో పిల్ల వచ్చేసి 5000 చెప్తున్నారు. బేరం అయితే మాట్లాడుకోవచ్చు. జత వచ్చేసి 10,000 అడుగుతున్నారు. పిల్ల వచ్చేసి 5000. మొత్తం 20 పిల్లలు ఉన్నాయి వచ్చేసి. మొత్తం 20 పిల్లలు, 5 నెలల పిల్లలే. ఒక్కో ఇవి మంత్ 5 నెలల పిల్లలే వయసు వచ్చేసి. అయితే ఒక కట్ట ఉన్నాయి. ఇవి కూడా 5 నెలల పిల్లలే. ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు జత? 12,000. ఒక్కో పిల్ల వచ్చేసి 6,000. 5 నెలల పిల్లలేనా? 5 నెలల పిల్లలు ఇవి వచ్చేసి జత 12,000 చెప్తున్నారు. మొత్తం ఇవి వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10, మొత్తం 10 పిల్లలు ఉన్నాయి వచ్చేసి వీటిలలో. వ్యాపారం అయితే మాట్లాడుకోవచ్చు.
ఇక్కడైతే మొత్తం 20 పిల్లలు ఉన్నాయి. పిల్ల వచ్చేసి 5,500 చెప్తున్నారు పిల్ల వచ్చేసి. మరి వ్యాపారం అనేది అడిగి పోతున్నారు. మొత్తం 20 పిల్లలు ఉన్నాయి వచ్చేసి 4,500కి అయితే అడుగుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఈ 4 పిల్లలు జత వచ్చేసి 12,000 చెప్తున్నారు. ఇవైతే 5 మంత్ 6 మంత్ ఉండే పిల్లలు వచ్చేసి 5 మంత్ 6 మంత్. అయితే ఒక కట్టు ఉంది, కనుక్కుందాం. మొత్తం వచ్చే పిల్లలు వచ్చేసి ఈ 10 పిల్లలు ఉంటాయి వచ్చేసి. అన్నా ఏం చెబుతున్నావు జత? వద్దా? జత వచ్చేసి 12,000 చెప్తున్నారు. ఈ మొత్తం పిల్లలు వచ్చేసి 10 పిల్లలు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. వ్యాపారం అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉంది. కట్టలో వచ్చేసి మొత్తం 20 పిల్లలు 25 పిల్లలు ఉంటాయి. పిల్ల వచ్చేసి 5,000 చెప్తున్నారు.
మనోళ్ళు కాబట్టి మనం ఇది అడగటం
పిల్ల వచ్చి 5,000 చెప్తున్నారు. పిల్ల వచ్చేసి
దాని మీద ఇది మనం అడగటం.
ఈ 5 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు ఇవి వచ్చేసి పిల్ల 5,000. బేరం అయితే మాట్లాడుకోవచ్చు.
ఎందుకంటే మనం కుదరదు. మీ చంద్ర మా ఎందుకు మనం.